తాడేపల్లి రైల్వే స్థలాలలో నివాసం ఉంటున్న వారికి జనసేన పార్టీ అండగా ఉంటుందని తాడేపల్లి మండల అధ్యక్షులు సామాల నాగేశ్వరరావు తెలిపారు. రైల్వే స్థలాల్లో నివాసం ఉంటున్న వారిని ఖాళీ చేయమని రైల్వే అధికారులు నోటీసులు ఇవ్వగా వారికి మద్దతుగా జనసేన పార్టీ నాయకులు వెళ్లి మద్దతు తెలిపి వచ్చారు. ప్రభుత్వం వారికి ప్రత్యామ్నాయం చూపించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి బేతపూడి విజయశేఖర్, గుంటూరు జిల్లా కార్యదర్శి రావిరమ, గుంటూరు జిల్లా సంయుక్త కార్యదర్శి బడే కోమలి, ఎంటీఎంసీ అధ్యక్షులు మునగపాటి మారుతీరావు, చేనేత విభాగం రాష్ట్ర కార్యదర్శి Janjanam Sambasivarao, M T M C minority cell coordinator Sheikh Subani, Tadepalli మండల అధ్యక్షులు సాముల నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే తాడేపల్లి పట్టణంలోని సలాం సెంటర్ కానీ, ముగ్గురోడ్ సెంటర్ కానీ, అలాగే రైల్వే కాలనీ ఈ ఏరియాలో ఉన్నటువంటి ఏదైతే పదిహేను వందల నివాసాలకి నోటీసులు ఇచ్చి రెండు సంవత్సరాల క్రితం అప్పుడే ఖాళీ చేయమని చెప్తే ఇక అప్పుడున్నటువంటి ఇక్కడ మున్సిపల్ చైర్మన్ గారు ఆ రోజు హామీ ఇచ్చి వాళ్ళకి ఇక్కడ నిరాహార దీక్షలు కూడా చేస్తే మా జనసేన తరపున వాళ్ళకి హామీ ఇచ్చి వాళ్ళకి ప్రత్యామ్నాయం చూపించిన తర్వాత వాళ్ళని ఖాళీ చేయిస్తామని చెప్పిన తర్వాత ఆ నిరాహార దీక్షలను ఆ రోజు విరమింపజేశాం. మా జనసేన పార్టీ తరపున మా ఇన్ఛార్జ్ గారు పవన్ కళ్యాణ్ గారి తరపున ఆ రోజు చేసి మేమంతా నిలబడ్డాం. వాళ్ళకి ఇంతవరకు వాళ్ళకి ఏ ప్రత్యామ్నాయం చూపించకుండా వాళ్ళకి సెంటు స్థలం అని ఏదో పనికిరాని పట్టాలు ఇచ్చి ఆ పట్టాల్లో ఇంతవరకు అక్కడ స్థలమే తెలియకుండానే వాళ్ళు ఇల్లు కట్టుకోలేదు, స్థలం స్థలం ఎక్కడో తెలియలేదు, కానీ వాళ్ళ వాళ్ళని ఖాళీ చేయమని చెప్పి చెప్తున్నారు.